Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి తలకండి, తలకి రాస్తున్నాను. అంటే జుట్టు చుండ్రు ఉన్నోళ్ళకి డాండ్రఫ్ పోవడానికి, జుట్టు గట్టిగా బలంగా పెరగడానికి ఇదైతే చాలా ఉపయోగపడుతుందండి. అదే అందరూ చూపించే ఉంటారు. అయితే నేనైతే రోజు చేస్తుంది అయితే ఇది. మా పాపకి జుట్టు అయితే చాలా బాగా పెరిగింది, అందుకని చెప్పాలనుకొని వీడియో చేస్తున్నా. చూడండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ అయితే తీసుకోవాల్సింది అలోవెరా, అంటే కలబంద తెలుసు కదా. ఇదైతే ఒత్తిగా పెరగడానికి, సిల్కీగా అవడానికి హెయిర్ మంచిది, హెయిర్కి మంచిదండి ఇది. చూసారా, ఇది కోసిన మనం చెట్టు దగ్గర నుంచి కోస్తాం కదా, ఇక్కడైతే ఎల్లోగా వస్తుంది. ఆ ఎల్లో అనేది అయితే అసలు ఉండకూడదు, జుట్టు అయితే ఊడిపోద్దండి. కోసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. ఇది అంతా వాష్ చేసి కడిగేసి పెట్టాలి ఇది. దీని తర్వాత దాని తర్వాత అందులోని ఇది ఆముదం అండి, ఆముదం వేసుకోవాలి. జుట్టు ఊడిపోయిందంతా బలంగా వస్తుంది ఆముదం అనేది. రోజు రాసుకోవచ్చు, పిల్లలకి రాస్తారు చూడండి, చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి రాస్తారు కదా ఆముదం, అలాగే రాసుకుంటే అంటే బ్లాక్గా అవుతుంది జుట్టు. అలాగే ఎక్కడైనా ఊడిపోద్ది, పేను కొరుకులు అంటారు కదా, జుట్టు ఊడిపోద్ది కదా హెయిర్, అక్కడ బేబీ హెయిర్ పెరగడానికి ఉపయోగపడుతుంది ఆముదం అనేది. మళ్ళీ వచ్చేసి అందులోని కోకోనట్ ఆయిల్, మీరు ఏది వాడినా సరే నేనైతే ఈ ఆయిల్ వేస్తాను, కోకోనట్ ఆయిల్ వేస్తాను. లేదంటే మిల్లో పట్టిస్తారు కదండి, అదైనా పర్వాలేదు. కొబ్బరి నూనె ఒకటి కావాలి మనకి. లాస్ట్ ఫైనల్ వచ్చేసి మెయిన్ డాండ్రఫ్కి అల్లం అండి. అల్లం చాలా బాగా పనిచేస్తుంది. ఈ మాత్రం అల్లం కావాలి మనకి. అంటే ఎంత వేసి మోతాదులో వేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే కావాల్సినవి ఇవి. చూసారా, అల్లం అయితే చుండ్రుకి బాగా పనిచేస్తుంది. చుండ్రు వల్ల మనకి గోక్కుంటారు కదా, ఆ గోకుడు అన్నీ తగ్గిపోతుంది. చూసారా, అయితే ఇదిగోండి ఇదిగోండి కావాల్సినవి ఇదొకటి, ఇది అల్లము, ఆముదం, కొబ్బరి నూనె. ప్రొసీజర్లోకి వెళ్ళిపోతాం. ఓకేనండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోనే అలోవెరా ఉంది కదా, ఇది కొద్దిగా క్లీన్ చేసుకొని, క్లీన్ అంటే పైన అయితే శుభ్రం కడిగేసాను ఎల్లో లేకుండా, నేను శుభ్రం కడిగేసాను ఎల్లో లేకుండా. ఇప్పుడైతే ఇది ఇలాగా సకానికి ఇలా చేసి, అంటే మనకు జల్ కావాలి, బయట దొరుకుతుంది, తీసుకోవచ్చు కావాలంటే. నేనైతే చెట్లు అయితే బోల్డ్ ఉన్నాయి మా దగ్గర, కాబట్టి నేనైతే ఇదే తీస్తాను, ఎందుకంటే ఒరిజినల్ ఎప్పుడైనా ఒరిజినలే కదండి. అందుకని ఇదిగోండి, ఏమి లేదు, జస్ట్ ఇలాగని ఇలాగంటే హ్యాపీగా మనకి జెల్ అనేది ఫామ్ అయిపోతుంది. చూసారా, నీట్గా వచ్చేస్తుంది. మన ఇష్టం, మన జుట్టు హెయిర్ ఎంత పెద్దదో చూసుకొని, షార్ట్ హెయిరా లాంగ్ హెయిరా చూసుకొని ఇవి ఆ మోతాదున మనం తీసుకోవచ్చు. ఓకేనా? ఇదైతే నాకు వచ్చేసి 2 స్పూన్స్ అయితే కావాలి. కొలత అయితే చెప్తున్నాను మీకు, 2 స్పూన్స్ కావాలి. ఈ 3 అయితే నాకు సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా తీసుకోవాలి. 3 అయితే సరిపోద్ది. నాకు 2 స్పూన్లు వస్తుంది, పెద్ద స్పూన్ తీస్తే 2 స్పూన్లు. ఇది లాస్ట్ కూడా తీసేస్తున్నాను. జెల్లాగా చూసారా ఎంత బాగా వచ్చిందో. తలకి మంచిదండి ఇది, బ్లాక్ అవుతుంది. చూసారు ఫ్రెండ్స్, చూడండి ఇదంతా అయిపోయింది. జెల్ వచ్చింది కదా, ఇలాగే తీసేసుకోవాలి మొత్తం. ఇలా కత్తితోటి ఇలాగ అన్నాం అనుకోండి, కత్తి అయినా లేకపోతే స్పూన్తో అయినా ఇలాగంటే జెల్ అనేది వచ్చేస్తుంది. చూసారా మనకి ఎంత మంచి జెల్ రెడీ అయ్యిందో చూడండి. ఇది చూసారా, ఇది 2 స్పూన్స్. ఇదిగోండి, ఇది వేస్ట్ అయిపోయింది, పడేస్తున్నాం కదా, పడేయకుండా ఇది ఇలాగా ఫేస్కి అప్లై చేసుకొని ఇలా మసాజ్ చేసేసుకోవాలి. సారీ, ఇదిగోండి మసాజ్ ఇలాగా ఫేస్ ఇది అనుకుని ఇలా ఇలా చేసేసుకోవాలి మసాజ్. చూసారా బాగుంటుంది, భలే స్మూత్గా ఉంటుంది. ఏవైనా మట్టి గట్ట ఏమైనా ఉన్నా పోతుందండి. ఇలా మసాజ్ చేసుకో అంటే వేస్ట్ లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్. దీని తర్వాత ఇప్పుడు అల్లం అనేది ఇలా దీనికి ఇలా ఇలా గీస్తే మనకి జ్యూస్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. మిక్సీ చేయక్కర్లేదు, చిన్నదానికి మిక్సీ అయితే అవ్వదు కదా, అందుకని ఇలా చేసామనుకోండి మనకి చూసారా చిన్న చిన్నగా హ్యాపీగా మనకి వచ్చేస్తుంది. హ్యాపీగా మనకి జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఇది కూడా 2 స్పూన్స్ వేసుకోవాలి. హెయిర్ బట్టి తీసుకోవచ్చండి, ఎక్కువైనా ఏం పర్వాలేదు. ఇలా చేసుకొని తీయాలి. చూసారా ఇలా వస్తుంది చూసారా, చక్కగా మనకి వాటర్ అనేది మనకి వచ్చేస్తుంది. అందుకని అలాగే అల్లం మొత్తం తీసేసుకుందాం. ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదైతే వచ్చేసింది. చూసారా అల్లం మొత్తం అంతా చెక్కేసాను. ఇది ఇప్పుడు ఏం చేయాలంటే ఇది పక్కకు తీసేసి, స్టెయినర్ ఉంది కదా మన దగ్గర, ఇదిగోండి టీ వడకట్టుకుంటామే అది బౌల్లోనే ఇలా పెట్టి పెట్టి ఇదిగోండి ఇలా వేసేసి, ఏం అవసరం లేదు, మిక్సీ అవసరం లేదు, ఎందుకంటే మిక్సీలో మనకి కొద్దిగా అవ్వదు కదా, అందుకని ఇందులోనే ఇలాగన్నాం అనుకోండి. చూడండి వాటర్ ఎంత వచ్చిందో చూసారా, వాటరు మనకు అల్లం జ్యూస్ రెడీ అయిపోయినట్టే.
అదిగోండి, మనకి పిండే కొద్దీ వస్తుంది అల్లం. అల్లం జ్యూసు చూసారా? ఇదిగోండి, మీరే చూడండి. మనం వేసింది ఎంత, ఒక హాఫ్ ముక్క అల్లం, హాఫ్ ముక్క. కానీ వాటర్ చూసారు ఎంత వచ్చిందో, మిక్సీ చేసినట్టే వచ్చింది. కానీ ఇంత చిన్నది అయితే మిక్సీ మనకి అవ్వదు కాబట్టి నేను ఇలాగా దానికి వేసి ఇలాగా డస్ట్బిన్లో పడేయాలి. ఓకేనా? ఇది చూసారా, మనకి ఈ 2 స్పూన్స్ అయినా మనకి సరిపోతుంది. 2 స్పూన్స్ ఉంది, అది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఉంది కదా. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్స్ అల్లం జ్యూస్, ఓకే. కొబ్బరి నూనె 1 స్పూన్, ఇదిగోండి 2 స్పూన్స్ కొబ్బరి నూనె, సరేనా? నేను ఇలా బౌల్లో పెట్టాను అనమాట మీకు చూపిద్దామని. ఇదిగోండి డైరెక్ట్గా దీంతో నేను వెళ్ళి బౌల్లో అయితే వేసి పెట్టాను, ఇంకేదో నూనె అనుకోవద్దు, ఓకేనా? ఇదిగోండి, ఇదైతే ఆముదం తెలుసు కదా, ఆముదం. ఇది మీ కళ్ళ ముందు వేస్తాను. మనం అల్లం జ్యూసు 2 స్పూన్స్, కొబ్బరి నూనె 2 స్పూన్స్, ఆముదం అయితే 1 స్పూనేనండి, ఒక్కటే. ఇదిగోండి ఫుల్గా 1 స్పూన్ అయితే సరిపోతుంది, ఓకేనా? ఒకటి. తర్వాత అలోవెరా జెల్ చూసారా, జెల్ ఇది కూడా 2 స్పూన్స్. ఇది ఎక్కువ వేసుకున్నా మనకు పర్వాలేదు. జెల్ అయితే ఇలా వేసుకున్నాం, నాకు అంచనా పెట్టి సరిపోతుంది, 2 స్పూన్స్ వస్తుంది. వేసేస్తాను చూసారా, జెల్ ఎంత వేసుకున్నా మనకు పర్వాలేదు. 2 స్పూన్స్ వేసుకున్నా 3 స్పూన్స్ వేసుకున్నా మనకి ఏం పర్వాలేదండి. ఇవన్నీ వేస్తాం కదా, ఇప్పుడు బాగా మిక్సీ చేయాలి బాగా. ఇందులోని అల్లం జ్యూస్లు ఇవన్నీ ఆయిల్, ఆముదం, మళ్ళీ ఏమో అల్లం జ్యూసు, అలోవెరా జెల్ ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసి మిక్సింగ్ చేసుకొని బాగా చేయాలి. అదే ఎగ్ పుల్టాగా చేసుకుంటాం కదా, అలాగా స్పూన్తో ఇది ఇలా బాగా చేస్తే మనకి మంచి జెల్ అనేది రెడీ అవుతుంది. కానీ అరోమా సూపర్ ఉంటుందండి. ఇది ఆముదం ఏమో ఇదేమో అంటారు, కానీ అరోమా బాగుంటుంది, స్మెల్ హ్యాపీగా. ఇది ఒకటండి. ఇది ఇప్పుడు చేసుకొని నైట్ ఓవర్ నైట్ పెట్టుకోవాలండి. ఇది నైట్ పెట్టేసుకొని మార్నింగ్ లెగ్గానే హెడ్ బాత్ చేయాలి. కాకపోతే మనకి ఇచ్చింగ్గా ఉంటుంది కదా, ఎండాకాలం ఒకటి కదా, కాకపోతే ఉండలేరు, ఆముదం కాబట్టి ఉండలేము మనం. అందుకని 1 అవర్ 2 అవర్స్ చేయాలి. సో బాగా కొట్టాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. 1 అవర్ 2 అవర్స్ లేదా 3 అవర్స్ మీ ఇష్టం. 4 అవర్స్ అయినా ఉండొచ్చండి, పర్వాలేదు. ఓవర్ నైట్ అయినా ఉండొచ్చు, నష్టం అయితే లేదు, మన ఓపిక. బాగా మిక్సీ చేసుకొని మిక్స్ చేసుకోవాలి, బాగా కలుసుకోవాలి బాగా.
కావాలంటే గ్రీన్ క్యాప్సూల్ ఉంది కదండి ఇప్పుడు, ఈ విటమిన్ క్యాప్సూల్ అదైతే అందరూ వాడుతున్నారు కదా, బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది హెడ్కి, అది వేస్తున్నారు కదా అందరూ. నేనైతే వేయలేదండి, ఎందుకు వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. దీంట్లో అయితే నేను వేయలేదండి, ఇలాగే అయితే పిల్లకి రాస్తాను. హెయిర్ అయితే చాలా బాగా గ్రోత్ అయ్యిందండి, మీకు చూపిస్తాను కదా, బాగా గ్రోతింగ్ అయితే బాగుంది. ఈ చిట్కా మీ అందరూ పనిచేస్తుందని నేను చెప్తున్నాను, మీరే చూపిస్తారు. తన లాంగ్ హెయిర్ చూపిస్తాను. తనకైతే ఏజ్ 8 ఇయర్సే పాపకి, కానీ హెయిర్ చూస్తారు కదా మీరే, గ్రోతింగ్ అయితే చాలా బాగుంది వీటి వల్లే. ఒకటి కాదు చాలా ట్రై చేశాను మా పిల్ల మీద, అందుకనే మీకు ఉపయోగపడుతుందని నేను చూపిస్తున్నానండి. చూసారా జెల్ అనేది అయిపోయిందా. ఇప్పుడు ఇది వచ్చి మన కాటన్ ఉంటుంది కదా, కాటన్తో డిప్ చేసుకొని ఉత్తి తలకి రాసుకోవాలండి, మన హెయిర్కి కాదు తలకి పట్టించాలి. పట్టించి ఇవి ఉన్నాయి కదా మునివేళ్ళు, వీటితోటి ఇలా మసాజ్ చేయాలి. మీకు అవన్నీ చూపిస్తాను, పదండి. చూసారా ఫ్రెండ్స్, బాగా ఇలా కొడితే ఇగోండి ఇలాగ అవుతుంది. చూసారా, ఇది జెల్లాగా అనిపించింది కదా ఇందాక చూస్తే, ఇప్పుడు చూసారా ఇలాగా బాగా స్పూన్తో ఇలా చేస్తే ఇలాగ అవుతుంది. ఇదేమో ఇప్పుడు కాటన్ తోటి ఫుల్ తల అంతా పట్టుకోవాలి. ఇదైతే ఫస్ట్ టైం అయితే కాదు, ఎన్నోసార్లు చేశాను, అందుకే లాంగ్గా ఉంది హెయిర్. ఎలాగ అప్లై చేసుకోవాలో చూపిస్తాను. జస్ట్ కాటన్ నుంచి ఇలాగా ఇదిగోండి లోపలికంతా మనకి వెళ్ళిపోవాలన్నమాట, సరేనా. లోపలికంతా ఇక పాయ పాయ తీసి ఇలా రాసుకోవాలి. ఇలా రాసుకుంటే అల్లం జ్యూస్ ఉంది కదా, అల్లం జ్యూస్ మనకి చుండ్రున్న దురద ఉన్న అన్నీ పోతుందండి, పేళ్ళున్నా పోతాయి అల్లం జ్యూస్ వల్ల. చాలా బలంగా తయారయ్యి ఎంటుకలు బాగా ఎదుగుతుంది అన్నమాట. దీనికైతే ఇదే రాస్తాము, అందుకే హెయిర్ చూసారా ఎంత లాంగ్గా ఉందో, ఒత్తిగా లాంగ్గా ఉంటుంది. ఇలాగే అప్లై చేసేయాలి మొత్తం అంతా. మొత్తం అంతా ఇలాగా మొత్తం అప్లై చేసేసుకొని, చెప్పాను కదా green capsule, vitamin E capsule వేసుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు టోటల్గా అందరూ అదే వాడుతున్నారు అనుకోండి, అది వాడిన ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే హెయిర్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగా వస్తుంది అన్నమాట వెంట్రుకలకి, దానివల్ల మనకి వెంట్రుకలు బలంగా ఉంటుంది. నేనైతే అది వేయకుండానే పాపకి బాగా ఎదిగింది.
అందుకే అది నేను చూపించలేదు. వేసుకుంటే వేసుకోవచ్చు. స్మెల్ ఉంటుందేమో ఆముదం కదా అనుకుంటారు, స్మెల్ అయితే ఏముండదు, మంచి అరోమా వస్తుంది. ఇలా రాసేసుకోవాలి మొత్తం అంతా, మొత్తం తలకంతా అప్లై చేసేసుకోవాలి. ఇలాగ మధ్యన చూసారా. అయితే ఆయిల్ రాసుకొని ఇది రాసుకోవచ్చా, హెడ్ బాత్ చేసి రాసుకోవచ్చా అంటారు కదా, హెడ్ బాత్ చేసిన తర్వాతే రాసుకోవాలండి. హెడ్ బాత్ చేసుకున్న తర్వాత ఇది రాసుకుంటే మనకి బాగా పనిచేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇది ఆముదం కదా, తనలో ఉన్న ఆయిల్ కొబ్బరి నూనె రాసుకుంటాం కదా, అది ఇది ఏకమైపోతుంది, ఎక్కువగా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది మనకి. అందుకని హెడ్ బాత్ చేసుకొని ఇది రాసుకుంటే బాగా పనిచేస్తుంది, బాగా పడుతుంది. మెయిన్ ఏమేమి చేసింది మనకు కరెక్ట్గా రావాలి కదా. మొత్తం అంతా రాసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా లోపలికంతా రాసుకోవాలి. నేను చూసారా మొత్తం అంతా అప్లై చేస్తాను ఇలాగా, చూసారా సరిపోతుంది అలాగా. ఇదిగోండి ఖాళీ అయిపోయిందా. ఇప్పుడు పడేసి ఇవి ఉన్నాయి కదా ఫింగర్స్ తోటి ఇలాగా చెయ్యాలన్నమాట. అంటే లోపలికి అంతా వెళ్తుంది. అల్లం జ్యూస్ అన్నాను కదా, అది అలోవెరా, కొబ్బరి నూనె, ఆముదం ఇవన్నీ బాగా లోపలికి అంతా వెళ్ళి మనకి బాగుంటుంది అన్నమాట. ఒత్తిగా పెరుగుతుంది, జుట్టు ఊడకుండా ఉంటుంది, చుండ్రది పోతుంది. అర్థమైందా ఫ్రెండ్స్? చూసారా ఇలాగా ఒక్క 10 నిమిషాలు, ఎక్కువ కూడా వద్దు, 10 నిమిషాలు ఇలా లోపల నుంచి ఇలాగా ఇలా చేసుకొని మసాజ్ చేయాలన్నమాట. బాగా లోపలికి అంతా వెళ్ళి దృఢంగా పెరుగుతుంది జుట్టు. బేబీ హెయిర్ కూడా పెరుగుతుంది, ఎక్కడ ఊడిపోయిందో అక్కడ బేబీ హెయిర్ కూడా వస్తుంది అన్నమాట. అంత మంచి టిప్పు ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూసారా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది ఇలా చేసి ఇప్పుడు ఇది ఫైనల్గా ముడి అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది నైట్ మొత్తం ఉండి మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవాలి. లేదు ఉండలేము చిరాగ్గా ఉంది అంటారా, ఒక 2 అవర్స్ లేదా 4 అవర్స్ లేదా 1 అవర్ మీ ఇష్టం. మరి 1 అవర్ అయినా ఉండిన తర్వాత తలస్నానం చేసుకోవాలి. మనం రోజు యూస్ చేసిన షాంపూతో చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే చూస్తాను 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసాక చూపిస్తాను. ఓకేనా?
చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తలకైతే స్నానం చేయించేసాం. ఇప్పుడు ఎండలోకి తీసుకొచ్చానమాట. చూడండి, అదిగో చూసారా, బాగా హెడ్ బాత్ అయితే చెయ్యాలి నీట్గా. షాంపూ మనం ఎప్పుడు ఏది యూజ్ చేస్తానో అదే షాంపూతో అయితే తలకు స్నానం చేయాలి. గోన్ హెయిర్ ఎంత లాంగ్గా ఉందో అదే ఫ్రెండ్స్, అదే రాస్తాను. అది ఒక్కటే కాదండి, చాలా వరకు చాలా చేస్తే కానీ తన హెయిర్ అయితే ఎదగలేదు. ఎంత ఒత్తిగా ఉందో హెయిర్ అనేది. అది చేస్తే ఎంత సిల్కీగా ఎంత ఒత్తుగా మనకి జుట్టు కూడా ఊడిపోయిన దగ్గర హ్యాపీగా వస్తుంది, దిగులైతే పడక్కర్లేదు, చాలా బాగుంటుందండి. అదైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, చెప్తున్నాను. మీరే చూడండి, మీ కళ్ళతో మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఏమేమి రాస్తానో ఇవన్నీ మీకు పెడతానండి, చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, బాగా అయితే ఎండలోని బాగా ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్, తల అనేది ఎండబెట్టుకోవాలి బాగా. ఎందుకంటే మన ఫ్యాన్ కింద కూర్చున్నా లేకపోతే హెయిర్ డ్రైయర్ ఉంటుంది కదా, దాంతో ఆరబెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. అలాంటివి ఏమీ పనిచేయదండి, మంచిది కాదు మన జుట్టుకి. ఉన్న పొల్యూషన్కి చాలా మట్టుగా జుట్టు ఊడిపోతుంది కదా, అవన్నీ అయితే నేను వాడను. అయితే కుంకుడుకాయ షీకాయ తోటి అప్పుడు చేసేవారు కదా, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు చేయట్లేదు. కానీ చాలా మంచిది అది కూడా. దీనికైతే కుంకుడుకాయ అది లాంగ్ హెయిర్ వల్ల చిక్కు పడిపోతుందండి, దానివల్ల నేను పెట్టలేదు. స్కూల్కి వెళ్ళే టైం కూడా సరిపోవట్లేదని ఇంకా షాంపూయే తనకు బాగా పడింది షాంపూ, అదే షాంపూతో నేను చేయించాను. ఆ షాంపూ ఏదో ఎక్కువ రేట్ అనుకుంటారు, ఏమి కాదండి. షాంపూ అయితే ఒక్క రూపాయి మట్టుగే. ఆ షాంపూ కార్తీక షాంపూ అన్నమాట. అందుకే అంటున్నాను, ఎవరికి ఏం పడుతుందో అదే చేయమంటున్నాను నేను. ఇది చెయ్యాలి ఇదే చెయ్యాలని అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఆ షాంపూ దీనికి పడింది కాబట్టి ఆ షాంపూతోటే చేయిస్తున్నాను. మీకు ఏ షాంపూ పడుతుందో అదే షాంపూతో మీరు చేసుకోండి. లాంగ్గా ఎదుగుతుంది, పైగా వచ్చి నల్లగా కూడా లాంగ్ హెయిర్ ఒత్తిగా ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఒత్తిగా పెరిగి లాంగ్గా పెరిగి హ్యాపీగా మన హెయిర్ చూసి అబ్బా ఎంత బాగుందని అంటారు తప్ప ఏంటి ఇలా ఉందంటారు. ఇప్పుడు చూస్తే ప్రజెంట్ ఎవ్వరికీ లేదు హెయిర్. చెప్పాలంటే ప్రతి ఒక్కరికి హెయిర్ అనేది లేక బ్యూటీ పార్లర్కి వెళ్ళి అందరు కట్ చేయించేసుకోవడం, చిన్న చిన్నవి చేయించేసుకుంటున్నారు కదా ఫ్రెండ్స్. కట్ చేయించుకుంటే మళ్ళీ ఎదగడం చాలా కష్టం అండి. ఉన్న జుట్టునే కొద్దిగా కాపాడుకుందాం. ఇది ఇలా చేస్తే మన జుట్టు మన హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా మీ కళ్ళతో, అందుకే చూపిస్తున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో ఎన్నో పెడతాను ఫ్రెండ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ వెళ్తుంది, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.